రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో కూటమి ప్రభుత్వపు అక్రమ కేసులో జైల్లో ఉన్న రాజంపేట పార్లమెంట్ సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారితో ములాఖత్ అయిన పాణ్యం మాజీ శాసనసభ్యులు మరియు నంద్యాల జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి, మాజీ మంత్రివర్యులు మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి, రాజోలు మాజీ శాసనసభ్యులు గొల్లపల్లి సూర్యారావు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు, కాటసాని గారు మీడియాతో ఈ సందర్భంగా మాట్లాడారు.